2024 Elections ప్రజానాడి. ఈరోజు మీ ఊరే రావచ్చు. ప్రజానాడి ప్రతిరోజు రాత్రి 8 గంటలకు మీ బీబీఆర్ టీవీలో. BBR TV ప్రజానాడి 2024 Elections ప్రజానాడి.
మీ పేరు? ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వ పనితీరు పట్ల మీ అభిప్రాయం?
అభిప్రాయం అంటే ఇప్పుడు ప్రతిదీ రేట్లు బాగా పెరిగిపోయాయండి. ఇప్పుడు ఏది కొందామని సరే విపరీతంగా రేట్లు పెరిగిపోయి ఉన్నాయి. అంతకుముందు రైస్ కట్ట 950 1000 రూపాయలు పెడితే వచ్చేసేది. ఇప్పుడు 1600 పెడితేనే కానీ మంచి బోటలు రావట్లేదు, రైస్ రావట్లేదు. ప్రతి ఐటెం కూడా బాగా రేట్లు పెరిగిపోయినాయండి ఇప్పుడు. దానివల్ల మా ఎవరు వచ్చినా రేట్లు తగ్గించి అనుకూలంగా జనాభాకి తినే వాళ్ళకి వస్తువుల రేట్లు అన్నీ తగ్గించి ఇస్తే ఏ గవర్నమెంట్ వచ్చినా సహకరిస్తారు అందరూ.
రాబోయే 2024 ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మా భావించడైతే మనకి మేము అనుకోవడం అయితే పనితీరి ఒక గవర్నమెంట్ పరిపాలించే వ్యక్తి సామకత్వంగా అందరికీ అందుబాటులో ఉండాలి, అన్ని రైతులు రేట్లు కూడా అనుకూలంగా ఉండాలి. అలాంటి వారు వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. మరి జనసేన టీడీపీ పొత్తు చేస్తుంది కాబట్టి రెండు కలుస్తున్నాయి కాబట్టి కొద్దిగా మరి వైసీపీకి కొద్దిగా ఇదిగా ఉంటుందండి ఓటింగ్ పరంగా.
యువత కానీ, మీలాంటి ఆటో డ్రైవర్లు కానీ, లేదా స్వయం ఉపాధి చేసే వాళ్ళు కానీ ఏ ప్రభుత్వం వస్తే అభివృద్ధి చెందుతుందని మీరు ఆశిస్తున్నారు?
అభివృద్ధి చెందాలంటే టీడీపీ వస్తే బాగుంటుంది.
Thank you. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు కన్నం మాణిక్యాలరావు.
ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం పనితీరు పట్ల మీ అభిప్రాయం తెలియజేస్తారా?
తప్పకుండా. ఇప్పుడు మన రాష్ట్ర గవర్నమెంట్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, సంక్షేమ పథకాలన్న ఆలోచనతో ప్రభుత్వము ప్రజలకి సంక్షేమాలు అందిస్తున్నామని సోమరిపోతులుగా తయారు చేస్తుందే తప్ప సరైనటువంటి చదువుకున్నటువంటి పిల్లలకు ఎటువంటి ఉపాధి కల్పన అన్నది చూపించట్లేదు. సంవత్సరానికి ఒకసారి వీళ్ళకి ఇచ్చేటటువంటి ఎంతో కొంత 10,000 5,000 వేసి ఉపాధి లేకుండా, పరిశ్రమలు లేక, ఉపాధి అవకాశాలు ఎటువంటివి లేకపోవడం వలన ఈరోజు పరిస్థితి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంది అంటే వేలల్లో కాదు, ఇప్పుడు లక్షల్లో కూడా స్టూడెంట్స్ అటెండ్ అవుతున్నారు. అంటే అనేక పరిశ్రమలు తీసుకొచ్చి గవర్నమెంట్ అన్నది నెలకొల్పి స్టూడెంట్స్కు ఉపాధి చూపించినప్పుడు ఈరోజు డిగ్రీ చేసి ఇదే గ్రామం నుంచే, మా గ్రామం నుంచి సుమారుగా 400 మంది స్టూడెంట్లు ఈరోజు ఎడ్యుకేటెడ్ అయి ఉన్నారు. వారికి సరైనటువంటి ఉపాధి లేక వారు ఏ 10,000 5,000 జీతానికి పనిచేసుకుంటూ కాలం ఎల్లబుచ్చుతున్నారు. ఇటువంటి చదువుకొని ఉన్నటువంటి స్టూడెంట్స్కి సరైనటువంటి పారిశ్రామికవేత్తల ద్వారాగా ఒక పారిశ్రామిక వాళ్ళు నిర్మించి ఒక కంపెనీలు నెలకొల్పితే వాళ్ళకు ఉపాధి అవకాశాలు ఉంటే వాళ్ళ కుటుంబాలు చాలా ఆనందంగా ఉంటాయి. ఎందువల్లంటే వారికి 10,000 వేస్తున్నాం అంటున్నారు. వేయటం అయితే ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తున్నారు? ప్రభుత్వ ఖజానా నుంచే కదా. ఆ ఖజానా ఏ విధంగా వస్తుంది? మన మీద ట్యాక్సుల రూపంలోనూ పన్నుల రూపంలో వసూలు చేసి ఈరోజు సంక్షేమ పథకాలు అంటున్నారు. ఎందుకు అవన్నీ పెంచడం? ఈరోజు నిత్యావసర వస్తువులు ఒక్కసారి చూసుకున్నట్లయితే విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. కాకపోతే ఉపాధి అవకాశాలు లేవు. ఆ విధంగా ఏంటంటే చదువుకున్నటువంటి ప్రతి కుటుంబంలో కూడా తన పిల్లల్ని కనీసము ప్రతి కుర్రోడిని కూడా అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ చదివించి ప్రయోజకం చేద్దారన్నటువంటి తల్లిదండ్రులకి నిరాశ ఎదురవుతుంది. ఇది పోవాలంటే కంపల్సరిగా పారిశ్రామిక వాళ్ళు నెలకొల్పి ఉపాధి అవకాశాలు కల్పించి కంపెనీలు తీసుకొచ్చి సరైనటువంటి చదువుకున్నటువంటి స్టూడెంట్స్కి వాళ్ళకు ఉపాధి చూపించినట్లయితే ఈరోజు సంక్షేమ పథకాలు ఇవ్వవసరం లేదు. ఎందువల్లంటే సంక్షేమ పథకాలు అంటే సంక్షేమ పథకాలు దేనికి? ఆయనకి శుభ్రంగా ప్రతి నెల కష్టపడితే పని చేస్తే వాళ్ళ కుటుంబానికి మా నెలకి ఒక 20,000 ఎంతో శాలరీ వస్తుంది అన్నప్పుడు ఇంకా సంక్షేమ పథకాలతో అవసరం లేదే. ఉపాధి ఒకటి, చదువు, ఆరోగ్యము, ఈ మూడు చూపించినప్పుడు రాష్ట్రం అనుకోకుండా మంచి డెవలప్ అవుతుంది. ఎందువల్లంటే ఈరోజు డెవలప్ అవ్వాలంటే ఆరోగ్యం బాగుండాలి, ఉపాధి ఉండాలి, చదువు ఉండాలి. ఈ మూడింటికే ప్రభుత్వం ప్రయారిటీ ఇచ్చి మిగతావన్నీ ఇచ్చినా ఇవ్వకపోయినా పెద్ద ఇబ్బంది కాదు. ఎందువల్లంటే తన కొడుకు మంచి ఉద్యోగం చేత ఆ తల్లికి పెన్షన్ అవసరం లేదు. కొడుకు 10,000 జీతం ఇచ్చి పెన్షన్ ఇవ్వకపోతే ఎలా బతకడానికి? ఈరోజు ఒక కుటుంబం గడవాలంటే సుమారుగా 20,000 రూపాయలు అవుతుంది. 20,000 నుంచి 25,000 రూపాయలు అవుతుంది. ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్యశ్రీ అంటున్నారు. ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి వెళ్తే అవ్వట్లేదు. పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఒకసారి ఆలోచన చేయాలి. రాష్ట్ర గవర్నమెంట్లు ఏ విధంగా అంటే ఇప్పుడున్నటువంటి ప్రజలకు సంక్షేమ పథకాలు అనేక మేము ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారు. ఎక్కడ ఇస్తున్నారు? ఇస్తున్నారు, అందిన వాళ్ళకు అందుతున్నాయి, అందలేని వాళ్ళకి అందట్లేదు. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరికి చదువుకున్నటువంటి స్టూడెంట్స్కి ఈ ఏళ ఈ ఆటో స్టాండ్లోనే ఉన్నటువంటి ఈ ఆటోలు తోలుతున్నటువంటి ఈ స్టూడెంట్స్ అందరూ కూడా డిగ్రీలు చదివినటువంటి స్టూడెంట్సే మ్యాక్సిమమ్. అంటే డిగ్రీ చదివి ఆటో నడుపుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది ఈరోజు. అంటే డిగ్రీ చదివినటువంటి స్టూడెంట్ ఆటో నడుపుకుంటే పరిస్థితి ఏంటి?
ఒకసారి డిగ్రీ చదివారు, ఆయన గ్రాడ్యుయేట్ అయ్యాడంటే గ్రాడ్యుయేషన్ తీసుకున్న తర్వాత అతనికి సరైనటువంటి ఉపాధి ఇస్తే రేపు తన కుటుంబం మంచి పురోభివృద్ధి చెంది తన కుటుంబాన్ని అన్ని వేళ తన పిల్లలకు కూడా మంచి మోడర్న్గా సపోర్ట్గా తయారవుతారు. Thank you.
రాబోయే ఎలక్షన్స్లో 2024లో ఏ ప్రభుత్వం వస్తే అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది, యువతకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వస్తాయని మీరు భావిస్తున్నారు?
నేను భావించడం ఏంటంటే సంక్షేమాలు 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 అన్నది రాజకీయ పార్టీలు కాకుండా నేను ఇందాకే చెప్పా, ఉపాధి, ఉద్యోగము, చదువు, ఆరోగ్యము, ఈ నాలుగు కల్పించడానికి ఏ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుందో ఆ ప్రభుత్వం వస్తే మంచిదన్నది నా అభిప్రాయం. ఎందువల్ల అంటే ఈ పార్టీ ఆ పార్టీ అన్నది మనం చెప్పొచ్చు, అభిమానం ఉన్నటువంటి పార్టీకి మనం చెప్పే కన్నా పరిపాలన ప్రజలకు ఏది అవసరమో దాన్ని తెలుసుకొని చేసినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మంచిదన్నది నా అభిప్రాయం.
మీరు ఈ రాష్ట్రంలో రాబోయే ఎలక్షన్స్లో ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలని మీ యొక్క అభిప్రాయం?
ఈరోజు పరిస్థితి రోజు రోజుకి కూడా వ్యత్యాసాల మార్పులు అన్నది జరుగుతున్నాయి. ఈ రోజుకున్నటువంటి గ్రాఫ్ ఈ పార్టీకి ఉంటే రేపు వచ్చేసరికి వేరే పార్టీకి మారిపోతున్నాయి. ఏ పార్టీకి కూడా చెప్పడానికైతే ప్రజెంట్ అయితే కనిపించట్లేదు. ఎందువల్లంటే తిరుగుతున్నటువంటి పరిస్థితులు, అనుకోని సంఘటనలు ఇవన్నీ జరుగుతూ ఉంటే ఈ రాబోయే రోజుల్లో ఏ విధంగా వస్తుంది అన్నది యువత నడుము కట్టి యువత ఎటువైపు ఉంటే ఆ ప్రభుత్వం వస్తుంది.
మీ గ్రామంలో ప్రస్తుత ప్రభుత్వం మౌలిక సదుపాయాలన్నీ కల్పించిందా లేదా?
మా గ్రామంలో అయితే సంక్షేమ పథకాలు అనేది డబ్బుల రూపంలో వేసింది తప్ప అభివృద్ధి అన్నది లేదు. ఎందువలనంటే మీరు ఇప్పుడు వరకు చూసుండొచ్చు, లోపలికి వెళ్తే రహదారులు చూడొచ్చు. ఏంటంటే ఎక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి అన్నది గ్రామ అభివృద్ధి అయితే జరగలేదు. ప్రజలకు సంక్షేమాల రూపంలో డబ్బుల రూపంలో వేయటం అయితే మాత్రం వేస్తుంది, అంతే తప్ప కాలువలు ఎక్కడ తీసినవి అక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నటువంటి మైనస్లు అక్కడే ఉన్నవి, రోడ్ల మీద పారుతున్నటువంటి నీళ్లు రోడ్ల మీద పారుతున్నాయి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య కాలంలోనే కింద గ్రామంలోనే ఆ కాలువ తవ్వి వదిలేస్తే నేటికి 6 నెలలు అవుతుంది. అక్కడ డెంగ్యూ ఫీవర్ వచ్చి కనీసం ఒక 10 మంది 15 మంది హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయింది జరిగింది. కాబట్టి ఏంటంటే అభివృద్ధి అన్నది ఈ గ్రామంలో ఎట్టి పరిస్థితుల్లో జరగలేదు. అంటే డబ్బులు వేయటము, కోట ఫ్రీగా ఇంటింటికి డోర్ డెలివరీ చేస్తున్నాం అని చెప్పటం అది చేస్తాం. అంటే కోట అన్నది వెళ్ళి ఇవ్వటము, ఇంటికి ఇవ్వటం అంత అవసరం లేదు. ఎందువల్లంటే వాళ్ళ ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి డిపోకి వెళ్ళి వాళ్ళే తెచ్చుకునేవారు. అటువంటి కాదు, చదువుకున్నటువంటి ప్రతి కుటుంబంలోనే చదువుకునే పిల్లలకి అమ్మఒడి అంటున్నారు, బాగానే ఉంది, అది వెయ్యొచ్చు. ఎందువల్లంటే పేదవాడి పిల్లవాడికి అమ్మఒడి అవసరమే కాబట్టి. అటువంటి బాగా డిగ్రీ చేస్తున్నారు. ఇప్పుడు మన మిత్రుడే ఇందాక మాట్లాడాడు, డిగ్రీ చేస్తున్నాడు, మనోడికి ఈరోజు ఉపాధి లేదు.
ఈ ఆటోలో సుమారు 30-40 మంది ఆటో స్టాండ్లోనే ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మినిమం డిగ్రీ చేస్తున్నారు. వీళ్ళందరి పరిస్థితి చూస్తే ఆటో ఎత్తుంటే ఎందుకు చదువుకోనని ఈరోజు చాలామంది మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, మేము డిగ్రీ చదువుకున్నాం, మాకు ఎటువంటి ఉపాధి లేదు, ఈ ఆటోతోటే బతకడం అన్నారు. ఆటోకు 10,000 వేస్తున్నారు, బాగానే ఉంది. ట్యాక్సుల రూపంలో ఈరోజు ఎంత పెరిగాయండి? కాబట్టి ఏంటంటే కంపల్సరీగా పారిశ్రామిక వాళ్ళు నిర్మించి చదువుకున్నటువంటి స్టూడెంట్స్కు ఉపాధి కల్పించాలని ఈ గవర్నమెంట్కి ఈ ప్రజల ఒక బాణీగా, మా వాయిస్గా, మా మిత్రులందరి తరపు నుంచి కూడా నేను చాలామంది నాతో మాట్లాడినప్పుడు, నేను కలిసి మాట్లాడినప్పుడు చెప్తున్నటువంటి విషయాలు నేను తెలియజేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు.
BBR TV ప్రజానాడి 2024 Elections ప్రజానాడి ఈరోజు మీ ఊరే రావచ్చు. ప్రజానాడి ప్రతిరోజు రాత్రి 8 గంటలకు మీ బీబీఆర్ టీవీలో.